అందరికీ హరి ఓం. కారణజన్ముడు కందుకూరి వీరేశలింగం పంతులు గారి జయంతి సందర్భంగా ఆయన చెప్పిన ఒక గొప్ప సందేశాన్ని మీ ముందు ఉంచుతున్నాను. సర్వలోకాధిపతి అయిన ఆ అవ్యక్త భగవంతునిపై మనందరం విశ్వాసం కలిగి ఉండాలి. జాతి, మత, వర్ణ భేదాలు లేకుండా సమస్త మానవాళి పట్ల సరిసమాన భావం కలిగి ఉండాలి. ఈ సందేశంలో కందుకూరి గారు రెండు విషయాలు చెప్పడం జరిగింది. ఒకటి భగవంతుడు, రెండు సమస్త మానవాళి. భగవంతుడి గురించి ఆయన ఏమని చెప్పారు? భగవంతుడు సర్వలోకాధిపతి, ఈ సర్వలోకాలకి అధిపతి అనేవారు ఉన్నారు అని చెప్పారు. ఒక్కొక్క లోకానికి ఒక్కొక్క అధిపతి అని చెప్పారా? సర్వలోకాలకి ఒక్కడే అధిపతి అని చెప్పారు. ఆ సర్వలోకాధిపతి అవ్యక్తుడు. అవ్యక్తుడు అంటే కంటికి కనపడని వాడు. ఎగ్జాంపుల్ గా సూర్యుడిని చూసుకున్నట్లయితే కాసేపు కూడా మనం సూర్యుడిని చూడలేము. అలాంటి ఎన్నో సూర్యుళ్ళ వెలుగు, కోటి సూర్యుళ్ళ వెలుగు కలిగిన భగవంతుడిని మనం చూడగలమా? నిజంగా అది అసాధ్యం. ఆ అవ్యక్త భగవంతుని పట్ల మనం విశ్వాసం కలిగి ఉండాలి అని కూడా కందుకూరి గారు చెప్పారు. రెండోది సమస్త మానవాళి. సమస్త మానవాళి గురించి ఏమని చెప్పారండి? ఏదైనా వ్యక్తికి ఆపద వచ్చినప్పుడు అతని జాతి ఏంటి, అతని మతం ఏంటి, అతని కులం ఏంటి, ఇవేమీ చూడకూడదు. అతని ఆపదను తీర్చడానికి మనం ముందడుగు వెయ్యాలి అని కందుకూరి గారు చెప్పడం జరిగింది. సరిసమాన భావం కలిగి ఉండాలి సమస్త మానవుల పట్ల అని కందుకూరి గారు చెప్పారు. ఈ విషయం మీకు అర్థమైతే కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.